నా పేరు శ్రీనివాసు, మాది తిమ్మాపూర్ గ్రామం, బీర్కూర్ మండల్, కామారెడ్డి డిస్టిక్. ముప్పై ఐదు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులో ప్రధానంగా వరి సాగు చేస్తున్నాము. మాకు దీంట్లో మే మెయిన్గా మాకు వచ్చేది కాండం తొలుచు పురుగు, ఆకుచుట్టు పురుగు. ఇంతకుముందు ఎన్ని మందులు పిచికారీ చేసినా కూడా అంత మాకు రిజల్ట్స్ అనిపించలేదు, తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. అయితే మాకు Syngenta కంపెనీ వారు ఇన్సిపియో అనే మందు కొత్తగా పరిచయం చేశారు. ఈ మందుని పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నాటేసిన తర్వాత స్ప్రే చేయడం జరిగింది. ఈ ఇన్సిపియో అనే మందుని ఎకరాకు వన్ ట్వంటీ ఎంఎల్ మోతాదులో వాడడం జరిగింది. ఈ మందును వాడిన తర్వాత నా పొలంలో నలభై రోజుల పాటు పురుగు రాకుండా కంట్రోల్ చేసింది. మా వారికి వాడుతున్నాను ఇన్సిపియో, ఇక నుంచి మీ వారికి కూడా వాడండి ఇన్సిపియో.